Nellore జిల్లా విడవలూరు మండలం దండిగుంట గ్రామంలో గడ్డం వెంకటరత్నమ్మ తన పొలం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ గతంలో తమ పొలాన్ని కౌలుకు చేస్తున్న సురేంద్ర అనే వ్యక్తి పొలంలోకి రావద్దని చెబితే పొలంలో నారు పోసి వరి పంట అనంతరం మార్చి నెల నుండి పొలంలోకి రానని పోలీసుల సమక్షంలో రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగిందన్నారు. కానీ ఇప్పుడు తన కూతుళ్లకు రాసిచ్చిన పొలంలో వరిని పొలం చేసుకోనీకుండా మళ్లీ తమ పొలంలో విత్తనాలు చల్లి మా పొలాన్ని మాకు అప్పచెప్పకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు తాము పొలం దగ్గరకు వచ్చేసరికి మమ్మలను చూసి పిలుస్తున్నా ఆగకుండా పారిపోయాడని వాపోయారు. ఈ విధంగా దొంగతనంగా నార్లు పోస్తూ అడిగితే మరలా పంట కోశాక ఇస్తానని ఇబ్బందులకు గురి చేస్తున్నాడన్నారు. పోలీసులు దయచేసి సురేంద్ర కౌలుదారుడి నుండి తమ పొలాన్ని మాకు ఇప్పించాలని కోరుతున్నారు.
ఆయన పేరు గడ్డం ఆంజనేయులు. మాకు ఆస్తి బాగా ఉంది, కానీ నా కొరకు రా రాసిచ్చాడు నాలుగు ఎకరాల పొలము. తర్వాత నన్ను ఆయన చనిపోయాడు. ఇప్పుడు మమ్మల్ని బయటికి తరిమేశాడు. బయటికి తరిమేసిన తర్వాత తాళం బిగించుకున్నాడు. ఏ ఇన్ని ఇళ్ళు ఎన్నో ఉన్నాయి, పది ఇళ్ళు ఉన్నాయి మాకు. అవి ఉంటాయి, ఒక్క ఇంట్లో కూడా ఉన్నాయి కొన్ని తాళం సార్.
ఎవరమ్మా తరిమేసింది మిమ్మల్ని?
కొడుకు కొడుకు కోడలు కొడుకు కోడలు అవి సుబ్బారావు, గడ్డం సుబ్బారావు, గడ్డం వెంకటలక్ష్మి.
పేరు చెప్పు.
అది అయిన తర్వాత ఈ ఇప్పుడు ఏం చేస్తాను, నేను బయటకు వచ్చాక వాకర్ మీద ఉన్నప్పుడు వాకర్ మీద నడవలేకుండా నాకు బేదులు అవుతుంది, జ్వరం ఉంది, అందుకని చూస్తామని ఇంటి పిల్లకాడికి పోయినా నేను తాళం బిగించేసాడు, నన్ను లోపలికి రానియకుండా. అది జరిగింది. సరే ఇప్పుడు అంతా జరుగుతూ ఉంది. తర్వాత ఏం చేశాడు, మేమే పొలం చేసుకుంటాం, మేమే చెందుతాము అని మావాడు సురేంద్ర అబ్బాయిని మళ్ళీ ఇచ్చి చేస్తున్నాడు. ఇక మేము చెయ్యొద్దు, డబ్బులు ఇచ్చాక మీరు చెయ్యొద్దు, ఇంక మేము చేసుకుంటాం, మాకు మాకు సొంతంగా చేసుకుంటాం అని చెప్పుకున్నాము. అందరూ ఎస్ఐ కాడికి పోవాల్సి వచ్చింది. ఆడికి పోయిన తర్వాత
నాలుగు ఎకరాలు మా పిల్లకాయలకు రాసి వాళ్ళ పొలం చేసి
అదే ఆ నాలుగు ఎకరాలు పిల్లలకి రాసేసా. అంటే నేను ఉండొద్దా, తినటానికి భూ పెడుతున్నారుగా, అదే రిజిస్టర్ కూడా అయిపోయింది, బుక్స్ బుక్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
రిజిస్టర్ రిజిస్టర్ కూడా అయిపోయింది.
అదే సంగతి. తర్వాత మళ్ళీ పొలం చేసుకున్నాడు కదా నేరేడు, బాగా ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం నువ్వు అడుగు పెట్టద్దు నేను చెప్పాను కదా అని అన్నాను.
ఈ సంవత్సరం వద్దన్నాం,
అదే చూసుకుందాంలే చూసుకుందాంలే అని బెదిరిస్తే పోయాడు. అట్లాగా వచ్చి ఈడ దున్నాడు. మళ్ళీ ఈరోజు దున్ని నారేతలేస్తున్నాడు. అప్పటికి మేము మొన్న వచ్చాము, నమ్ము నమ్ము రోజుల నాడు వస్తాడు వస్తాడు మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు. ఇటు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అయిపోయిందా. వెళ్ళిపోయిన తర్వాత మేము చేప చూస్తాం వచ్చాం, వస్తారేమో వస్తారేమోనని రాలా. ఇంకా చూసి చూసి పన్నెండు గంటల దాకా చూసి ఇంటికి వెళ్ళిపోయాము. ఈ ఆ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి పోయిన సంవత్సరం వాడే సంగతి నిన్న ఎటు సంగతి రాలేదు.
పోలీస్ పోలీస్ స్టేషన్.
వాళ్ళు
మేము చూసుకుంటామన్నారు.
వాళ్ళే చూసుకుంటాము అని చెప్పి మేము చూసుకుంటామని చెప్పి సంతకం పెట్టి
ఇప్పుడు ఏమైనా కేసు పెడతారు మీరు?
ఉం.
ఇప్పుడు
కేసు పెడతారు. చెప్పది ఈ సురేంద్ర అనేవాడికి ఏం సంబంధం అసలు?
ఆ కేసు పెడతాం, పెట్టకపోతే అది ఆయన ఆయన అబ్బాయికి ఏం సంబంధం? సురేంద్ర అబ్బాయికి చెప్తున్నాం కదా, ఇంత మొత్తుకుంటున్నాం కదా.
రిపోర్ట్ ఇచ్చాం ఆయన మీద, ఆయన దిగొద్దు అని. అంటే పోయినసారి ఇంకా నారు పోసాను అది ఇది అన్నప్పుడు ఇంకా మనం మాట్లాడకూడదు గట్టిగా అని చెప్పి గమ్ముగున్నాం. ఈ పోయినసారే చెప్పాం కదా, కేసు పెట్టాం కదా విడవలూరులో. మరి ఈసారి కూడా ఎందుకు దిగుతాడు? ఎస్ఐ గారి దగ్గరికి కూడా పోయి ఆయన కూడా స్టేట్మెంట్ తీసుకున్నాడు, ఈసారి దిగొద్దు అని. మరి ఈసారి చెప్పకుండా దిగేశారు. అందుకని ఇప్పుడు కూడా ఆడ ఏం కాలా, అందుకని ఈసారి ఇంక దిగొద్దు అని చెబుతున్నాము. మళ్ళీ రాసిచ్చున్నాం, పోయినసారే రాసిచ్చాం.
పోలీస్ స్టేషన్లో రాసిచ్చున్నారు.
ఈసారి కూడా
అతను సురేంద్ర చేస్తాడని రాసిచ్చున్నారు.
ఈ సంవత్సరానికి చేసి వదిలేయమని చెప్పి ఆయన స్టేట్మెంట్ తీసుకున్నారు ఆయన దగ్గర.
ఓకే.
అంతే పొలం మాకు రాసిచ్చింది. ఆమెను చూడడం లేదు వాడు. అందుకని మేము ఐదేళ్ల నుంచి మేమే చూస్తున్నాము. చూస్తున్నందుకు ఆమె మాకే రాసిచ్చింది. ఇంకా పొద్దులుస్తాం వాడు మా మీదకే వస్తున్నాడు. ఆమెకు మరి అంత కూడుబెట్టి అంత నీడనిస్తే ఇన్ని బాధలు ఉండవు కదా.
పైకెత్తు.
మరి వాడు ఇంటి దశ బాగుపాయ, ఇంటి ఇంట్లో ఉండకుండా తాళం వేసా. మరి ఆమె బతుకు తెరువు ఆమె చూసుకుంటుంది. మరి మా కూతుళ్ళ దగ్గరికి వచ్చి మరి నాకు అంత బువ్వ పెట్టమంది. మరి ఆమె నేను రాసిస్తాను మీరు చూడండి అన్నది. అందుకని ఆమె ఇచ్చింది.
ఆమెకి మందులకైనా కావాలి కదా.
ఆమె మందులకైతేనేమి మాకులకైతేనేమి ఆమెకు కూడా కావాలి కదా. ఈ డబ్బులో పెట్టుకుని ఆమె తింటుంది. ఆమె ఊరికే ఏమి ఇవ్వలేదు, ఆమె చూసిన దానికే ఇచ్చింది మాకు. ఇంకా వాడు పొద్దులుస్తూ మా మీదకి వస్తుంటే దౌర్జన్యానికి మేమేం చేయాలి? అందుకని కలెక్టర్ కాడికి పోవాలి అనుకుంటున్నాం.
అమ్మ, మీకు ఇచ్చిన నాలుగు ఎకరాలు అది ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు సురేంద్రాన్ని పెట్టి చేస్తున్నది.
హ్మ్.
సురేంద్రాన్ని వద్దన్నాం మేము, ఆయన మగతా కూడా సరిగా ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని మేము సొంతంగా చేసుకోవాలనుకుంటున్నాం. అందుకని మేము పొద్దులొస్తా మేము చెప్పినా కూడా మళ్ళీ ఆయన దిగుతున్నాడు. అది సంగతి.
ఇప్పుడు మీరు వచ్చేలోకి ఏం చేస్తున్నారు?
మేము వచ్చేసరికి అదిగో వెళ్ళిపోయాడు కదా, మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు ఆయన. నారు పోస్తున్నాడంట. మేము పోయినసారే వద్దని చెప్పాం కదా, మరి ఈసారి ఎలా వస్తాడు?
హ్మ్.
Hi Nellore, please subscribe to N three T V.
Shubhamastu shopping mall. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, one plus one Pochampally saris పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు.
వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.